అర్థం చేసుకోలేదంటే నీ కోసమే కథ కొన్ని ఏం కావాలి చెప్పు శారీస్ కావాలా లేకపోతే ఇంకేం కావాలి చెప్పు తీసుకొస్తాను ఆ మహాతల్లి ఎవరో ఇచ్చినటువంటి గిఫ్ట్లు ఇచ్చి ఏంటి ముందుండాలి పెళ్లి ఉంటే నాకు ఇంకా బాగుండేది కదా నువ్వు నువ్వు తేవట్లేదంటే నువ్వు చేతకాని మగాడివి నీకంటే ఆ మగాడు అయితే బెటర్ అని అంటావా కోపంలో నువ్వు కాదురా వేరేవాడు కావాలని నానొచ్చా ఆ మాత్రం ఇంగితం కూడా నీకు లేదా ఇప్పుడు అన్ని అనుభవించేసిన తర్వాత ఇప్పుడు నాకు అవన్నీ వద్దు ఇప్పుడే అనిపించానట్టు నువ్వు చాలా అనిపించినట్టు అనిపిస్తుంది కాని అది అక్రమ సంబంధం ఆమె రెడ్ కార్పెట్ చూపెట్టింది కాబట్టి నేను వెళ్ళి కనెక్ట్ అయిపోయి కనెక్ట్ అయిపోయి అంటా ముందు కనెక్ట్ అయిన తర్వాత ఈ అమ్మాయి గిఫ్ట్లు వచ్చింది ఇప్పటికైనా తెలిసి వచ్చింది వాషింగ్ మెషిన్ వద్దు గ్లాసుడైన చాలు నందిని పాలు కడివిడైన కల్తీ పాలు నందిని డైరీ నందిని మిల్క్ సమర్పించు అందమైన జీవితం కార్యక్రమానికి స్వాగతం నమస్తే కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు శుభలగ్నం సినిమా గుర్తుండే ఉంటుంది కదండి నిజంగా అలాంటి స్టోరీనే వచ్చిందండి మన దాకా ఇప్పుడు ఇప్పుడు వచ్చింది శ్రావణి అని ఒక మెయిల్ చేసింది నాకైతే ఇట్ అనిపించింది ఒకసారి కాల్ చేస్తానండి తప్పకుండా హలో నమస్తే అండి శ్రావణి గారండి అవునండి ఎవరండి మీరు నేను జయానండి సుమన్ టీవీ అందమైన జీవితం ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నాను నమస్తే నమస్తే శ్రావణి మీరు మెయిల్ చేశారు నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు మీ సమస్య ఏంటో చెప్పండి దాన్ని బట్టి డాక్టర్ గారు మాట్లాడతారు చెమ్మా సమస్య ఏంటమ్మా సార్ నా పేరు శ్రావణి ఇలా నేను సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాను సార్ చెప్పమ్మా నేను ఇంతకు ముందు బ్యాంక్ లో జాబ్ ఓకే అక్కడ గణేష్ అనే అబ్బాయిని లవ్ చేశాను త్రీ ఇయర్స్ బ్యాక్ లవ్ చేస్తాను తను కూడా నన్ను లవ్ చేస్తాడు హ్యాపీగా ఉన్నాం మేడం ఓకే కానీ మా పేరెంట్స్ దానికి ఒప్పుకోలేదు మేడం పేరెంట్స్ ని కాదనుకునేసి వేరేగా పెళ్లి చేసుకున్నాం మేడం ఉద్యోగాలు చేసుకుంటున్నారు బ్యాంక్ లో నేనే మానేశాను మేడం అయి మూడు సంవత్సరాలు అయింది ఉన్నాం మేడం తర్వాత నుంచి నా వల్లే కొంచెం చాలా ప్రాబ్లమ్స్ అనేది నా వైపు నుంచే వచ్చింది మేడం నువ్వే ఒప్పుకుంటున్నావు అలాంటి ప్రాబ్లం ఏంటి అసలు పెళ్లికి ముందు నన్ను బాగా చూసుకున్నాడు అప్పుడు ఉన్నంత ప్రేమ అది ఇది ఓకే ఓకే అండి నాకు కానీ ఏదన్నా అడిగినా కనీసం బయట కూద ఆర్థికంగా అయితే చాలా ఇబ్బంది అయితే అయ్యింది మేడం మా అమ్మ నాన్న కూడా అంత వేరే వ్యవసాయం పనులు అడలా చేసేవాళ్ళు కాదనుకుని వచ్చినాము మేము ఎవరిని దగ్గర కూడా ఒక రూపాయి కూడా అడగలేము కదా మేడం చేసుకున్నాము ఆర్థిక పరిస్థితిలో ఉన్న ఉద్యోగం ఎందుకు పెళ్ళైన తర్వాత నాకు నేనే నా హస్బెండ్ ని మంచిగా చూసుకోవాలి ఇంట్లో ఉండాలి అన్ని పనులు చేస్తా చూసుకుంటా కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అయ్యి అటు ఇటు అయ్యి కొంచెం చాతదాకా చేయలేక ఉంటే మా హస్బెండ్ ని కొంచెం ఏదైనా తీసుకురండి ఒక ఫంక్షన్ కి వెళ్దామన్నా సారీస్ కొనమన్నా ఏదైనా కొనమన్నా ఊరికి డబ్బులు లేవు అని అంటే తనకి కూడా అప్పు చేయడం అది వచ్చే స్టాల్ లో రూమ్ రెంట్ సరుకుల ఇంట్లో సరుకుల ఖర్చు బయట ఖర్చులు తన పెట్రోల్ చార్జెస్ ఇవే అయ్యేది మేడం కనీసం అసలు మేము పిల్లలకు ప్లాన్ కూడా చేసుకోకపోవడానికి రీజన్ కూడా ఆర్థిక పరిస్థితే మేడం ఇంకా లేదు సార్ చిన్న చిన్న విషయాలకి గొడవలు వచ్చినాయి ఇద్దరి మధ్యలో చిన్న వాషింగ్ మిషన్ అడిగినా కూలర్ అడిగినా కథ మా అతను లేక సరిపోక ఇవ్వకపోవటమా లేదంటే కొద్దిగా పిషనారా పిషనరీ ఏం రాదు సార్ చేసిన ఒక చిన్న తప్పు వల్ల నా జీవితమే నాశనం అయ్యే స్టేజ్ కి వచ్చింది సార్ ఇప్పుడు ఏంటంటే సార్ వాళ్ళ బాస్ ఒక మేడం సార్ అంటే తను వేరే దగ్గరికి జాబ్ చేంజ్ అయ్యాడు ఏం చేయిన తర్వాత అక్కడ ఒక మేడం ఉంటది అనమాట ఆ మేడం కొంచెము క్యారెక్టర్ డిఫరెంట్ అని చెప్తాడు అయినా పాపం తన దగ్గర కూడా కొన్ని డబ్బులు తీసుకొని నా కోసం చీరలు తేవడము నా బాగా అర్థం చేసుకొని తను అట్లా చేయడం అనేది స్టార్ట్ మేడం మేడంలే నాకైతే చీర వచ్చింది కదా అనే సంతోషంతో చీర మా చీరల వరకేనా ఇంకేమైనా పంపించిందా ఆ మాతల్లి ఫ్రిడ్జ్ గానీ కూలర్ గానీ ఏసీ గానీ ఏదైనా తీసుకొచ్చేది సార్ ఇంట్లో వేరే కొత్తది కొనే కొనేది సార్ గోల్డ్ తీసుకొచ్చేది నేనేమనుకున్నా చేస్తున్నావు అది కరెక్ట్ కాదు అని అంటే మేడం నాకు వస్తువులు కాదు మేడం నా హస్బెండ్ ప్రేమ కావాలి కనీసం నేను తనతో టైం స్పెండ్ చేయాలన్నా తను నాతో మాట్లాడేటోడు కాదు ఎప్పుడు ఫోన్ పట్టుకొని నైట్ డే అనుకోకుండా మరి ఆవిడతో మాట్లాడుతూనే కదమ్మా వాషింగ్ మెషిన్ వచ్చేది కూలర్ వచ్చింది సరిపోద్ది వాషింగ్ మెషిన్ వచ్చింది సరిపోద్ది ఎక్కడో చోట నువ్వు బ్రేక్ అన్న వేసావా ఇచ్చినట్టుగానే ఎందుకు తీసుకున్నావు నువ్వు అన్ని ఒకేసారి ఇవ్వలే కదమ్మా ఒక పది సామాను ఒకే రోజు ఇవ్వలే కదా ఏ పీరియడ్ ఆఫ్ సిక్స్ మంత్స్ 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 ఎందుకు తీసుకున్నావు తెలియక తర్వాత ఒకటి అంత కాస్ట్లీ ఐటమ్స్ వస్తుంటే నీకు తెలియట్లేదు మీ ఆయన సంపాదన ఎంత ఎంత వస్తున్నాయి ఇంట్లోకి ఏమేమి వస్తున్నాయి అప్పుడు ఎందుకు తెలియదు నువ్వు ఏమన్నా నా అమ్మాయికి నువ్వు కూడా ఉద్యోగం చేసుకున్నా చదువుకున్న పిల్లవ కాదు ఇవన్నీ ఇచ్చే భర్త ప్రేమ ఆపేశాడానికి తినడం మానేశాడు నేను మాట్లాడడం మానేస్తాడు నాతో ఫోన్ మాట్లాడడం మానేశాడు ఆఫీస్ అనుకుంటున్నా టూర్స్ లోకి వెళ్ళడం వీకెండ్స్ లో బయట ఇంట్లో ఉంట వీడియో కాల్స్ ఏమొద్దు నాకు మీరు కావాలి అంటే అసలు ఎట్లా కుదరదు ఇప్పుడు నేను ఆమెకి అన్యాయం చేయలేను ఓహో ఉంటాను లేకపోతే నేను ఉండను అని అంటున్నాడు సార్ ఎక్కడ బ్లేమ్ చేస్తాడా చేస్తాను ఇది నీ వల్లే జరిగింది ఇప్పుడు నేను అమ్మాయిని మధ్యలో వదిలేయలేను ఉంటా అంటే ఉండు లేకపోతే వెళ్ళిపోను అని అంటున్నాడు సార్ పోను ఇప్పటికే నా గిఫ్ట్ లన్నీ పంపించావా మహాతల్ ఇంటికి ఆల్రెడీ పంపిస్తాను అంటే ఆ మర్దర్ చెప్పమన్నా నేను చెప్పట్లేదు నేను ఆఫీస్ కి పంపిస్తాను అంటే నువ్వు ఇక్కడికి వస్తే అసలు బాగుండదు అని చెప్తున్నాడు సార్ ఆవిడికి పెళ్ళయిందమ్మా ఆమె గురించి ఏం డీటెయిల్స్ ఏం తెలియదు అక్కడ జాబ్ చేస్తున్నారు ఇది అన్న సిచువేషన్ మాత్రమే తెలుసు మేడం నాకు నీకు కన్ఫామ్ ఆవిడే ఇస్తుంది అన్నది ఆవిడే ఇస్తుంది మేడం ఎందుకంటే నేను డైలీ ఆమె వాళ్ళు వీడియో కాల్స్ మాట్లాడేటప్పుడు నేను టూ త్రీ టైమ్స్ చూసాను మేడం ఇంకోటి ఏంటంటే ఆమె ఇక్కడ వరకు వచ్చి మా హస్బెండ్ ని డ్రాప్ చేయడం తీసుకెళ్ళడం అన్ని రకాలుగా ఆమె చేస్తుంది మేడం నీ వరకు గిఫ్ట్ లా వరకు కూడా గిఫ్ట్ లు వస్తున్నాయా అతనికి గోల్డ్ రింగ్ ఇచ్చారు బైక్ ఇచ్చింది కొనిస్తుంది రోజు బయట సినిమాలకి పబ్లిక్ వెళ్తారు సార్ వరకు మాత్రమే నేను నేనేం తప్పు చేయను నేను పోను అట్లా అనేసి చాలా చెప్పింది సార్ ఇప్పుడు తనతోనే ఉంటున్నాడు కానీ నా జీవితం అన్యాయం చేస్తున్నాడు సార్ ఇక్కడ తనతో ఉంటాం అంటే రావట్లేదు ఇంటికి టెన్ డేస్ అక్కడ ఉంటే వన్ టూ డేస్ ఇక్కడ ఉంటున్నాడు సార్ నిన్ను నువ్వు ఎలా నిందించుకుంటున్నావు ఇందులో నీ తప్పిదం ఏమైనా ఉందని నువ్వు భావిస్తున్నావా ఈ రోజు మాకు ఫోన్ చేసేదానికి రైల్వే గేట్ మరి నువ్వు ఎక్కడన్నా ఉండు నన్ను మాత్రం అన్యాయం చేయకు అని అన్నావు ఇప్పుడు అతను ఏమంటాడు ఈ అన్యాయం అనేటటువంటి దానికి ఒక మీనింగ్ లేదు కాబట్టి నీకేముంది నేను వస్తున్నాను కదా ఇస్తున్నాను కదా అతను అన్యాయం అనేటటువంటి దానికి మీనింగే మార్చేసి అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తే ఇక్కడ ఇప్పుడు నువ్వు ప్రశ్న అడగలేనటువంటి పరిస్థితికి రోజు తీసుకొచ్చాడు అతను నువ్వు నువ్వు చూపెట్టిన దారి నువ్వు చేసినటువంటి అలవాటు కరెక్ట్ అయినా నువ్వు ముందుగానే చెప్పావు చూడు నేనే తప్పు చేశానని అది కరెక్ట్ నీ తప్పు నువ్వు ఒప్పుకోవడం కూడా కరెక్ట్ ఒప్పుకుంటాను కానీ నాకు వదిలేసుకునే దాంట్లో అయితే భర్తను వదిలేసుకునే దాంట్లో కాదమ్మా ఇప్పుడు అతను ఏమంటున్నాడు అసలు ఉంటాను ఎక్కువైతే ఇంకా నాతో గొడవ పడినా ఆమత్తుతోనే ఉంటాను ఏం చేసుకుందావో చేసుకోరా అంటున్నాడు సార్ పెళ్లి ఎక్కడ చేసుకున్నారమ్మా నీ చెత్త అర్థమైన కోరికల వల్ల చూడు ఎలాంటి పరిణామాలకు దారి తీసిందో సరే ఒక ప్రయత్నం చేద్దాం నీ ఫోన్ ఎత్తుతాడు అతను చేసే టైం లో ఆవిడ ఉందంటే పక్కన ఉంటాది ఆవిడ కూడా పక్కన ఉంటే ఉంటాడు సరే ఉంటాడు మనకి ఏం పేరమ్మా అతని పేరు ఏంటన్నావు గణేష్ సార్ కలుపు ఒకసారి ఫోన్

చెప్పు అది బుక్ మీరే కావాలి ఇప్పుడు కాదు ఇప్పటికీ నాకు మీరే కావాలండి కానీ ఇప్పుడు లేదు ఇప్పుడు మీకు కనిపించట్లేదా లేదు లేదు ఇప్పుడు అయితే ఇంటికి రావడం కుదరదు నీకు ఏం కావాలి చెప్పు మీరు పంపించిన గిఫ్ట్స్ సామాన్లు గోల్డ్ చీరలు అన్ని పంపించేస్తారు నాకు మీరు ఇంటికి అన్ని నేను మీతో సంతోషంగా ఏం చేయకండి ఒక్కటి అమ్మా అందరికి అన్యాయం చేయను ఇది నీకు ఇది మొత్తం ముందు తెలుసు ఉండాలి ఇప్పుడు చెప్తే అవ్వదు అది అర్థమైందో ఇప్పుడు దూరం పెడుతున్నారు ఇప్పుడు అర్థం చేసుకోవట్లేదు అర్థం చేసుకోలేదంట నీ కోసమే కథ నేను చేస్తుంది నాకోసం నాకు అవన్నీ ఏం వద్దు నాకు మీరే కావాలి నేను కావాలంటే గిది ముందు తెలియదా నీకు నాకు మీరు ఏం చెప్పారు చెప్పండి నుంకేం వల్ చెప్కో సారీస్ కావాలా లేకపోతే ఇంకేం కావాలి చెప్పు తీసుకొస్తాను పర్లేదు అవన్నీ నాకు అవసరం లేదు నాకు మీ ప్రేమ కావాలి నేను నింట ఉండాలి అంతే గణేష్ గారు గణేష్ గారు హలో నమస్తే అండి నేను జయనండి సుమంటివి నుంచి మాట్లాడుతున్నాను సుమంటివి నుంచి అవును సుమంటివి నుంచి అందమైన జీవితం ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నా నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు ఇప్పటివరకు మీ సంభాషణ అంతా మేము కూడా వింటున్నాం ఐ వెరీ సారీ మా సారి మేము వెనక్కి మీకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అసలు కాదయ్య ఒక రెండు రెండు ప్రశ్నలు బాబు ఎవరు గణేష్ కాంటాక్ట్ అయ్యింది మా పాత్ర ఏంటి మా పాత్రలు ఏ విధంగా మేము పాత్రదారులు ఇవన్నీ కూడా చెప్తాం కానీ రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పాలి మీరు ఎందుకంటే ఈ రోజు అన్యాయం తమ్ముడు నిన్ను నమ్మి ఆ అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి వచ్చేసింది నువ్వే జీవితం నువ్వే ప్రపంచం అని అనుకుంది ఆ అమ్మాయి పిచ్చి ముదురు పాకాన్ని పడి కొద్ది కోరుకుంది ఆశ పడింది మధ్య తరగతి కుటుంబంలా కాకుండా కొద్దిగా హైఫైడ్ గా ఆలోచించింది గిఫ్ట్లు తేవాలి అంటే కనుక నువ్వేదన్నా తల తాకెట్ పెట్టుకుని నువ్వేమైనా తీసుకురావాలి కానీ ఆ మహాతల్లి ఎవరో ఇచ్చినటువంటి గిఫ్ట్లు ఇచ్చి ఈ రోజు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని నువ్వు ముందే ఉండాలి ముందే ఉండాలి ముందే ఉండాలి అని అంటున్నావు ఇందాక ఏంటి ముందు ఏం అలా కాదు మేడం మాకు పెళ్ళి త్రీ ఇయర్స్ అయింది రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది తర్వాత పక్కింటి వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో అవి ఉన్నాయంట ఏం తీసుకురాదు నా హ్యాపీగా ఉంచలేదు నాకు అది కావాలి ఇది కావాలి నేను శాలరీ ఎక్కువ వస్తుందని చెప్పేసి వేరే కంపెనీలో కూడా జాబ్ ట్రై చేస్తాను జాబ్ వచ్చింది చేస్తున్నాను అంతవరకు బానే ఉంది ఇంకా నాకు అది కావాలే ఇది కావాలే నువ్వు చెప్పే నువ్వు తీసుకొచ్చేటప్పుడు సరిపోవట్లేదు అంటే ఇవన్నీ లవ్ చేసుకునేటప్పుడు కానీ అప్పుడు కానీ తెలియలేదు ఆవిడికి నా అమ్మాయి చేస్తే కోరుకునేదా లేదంటే ఇబ్బంది పెట్టేదా నిన్ను నీ వేరే వాడిని పెళ్లి చేసుకుని ఉంటే నాకు ఇంకా బాగుండేది కదా ఏ అమ్మా శ్రావణి ఆ ఏంటి ఇంత భారీ ఎత్తున డైరెక్ట్ కూడా కొట్టేవంట ఎంత నీ వయస్సు నీ నీ మెచ్యూరిటీ ఎంత నీ మాట్లాడే మాటలేంటి అప్పుడు కోపం నీ బొంద కోపం ఏంటి కోపం నీకు దేనికి కోపం ఎవరంటే కోపం స్ప ఉండదమ్మా మాట్లాడేటప్పుడు కోపంలో నీ నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడతావా తల్లి నువ్వు ఉద్యోగం కొంతకాలం నీకు స్కేల్ అనేది తెలుసు ఒక మధ్య తరగతి కుటుంబం ఎంతటిలో బతకాలి అనేది కూడా నీకు లెక్క తెలుసు థ్రెడ్ చేయటం ఏంటి టార్చర్ ఏంటమ్మా అసలు ముందు నాకు అనిపించిన ఉద్యోగం మానేయటమే నువ్వు చేసిన పెద్ద తప్పు ఏం పని పాట లేకుండా వాళ్ళని వీళ్ళే చూసుకుంటా ప్లస్ పైపు ఇచ్చి ఏంటంటే నువ్వు నువ్వు తేవట్లేదంటే నువ్వు చేతకాని మగాడివి నీకంటే ఆ మగాడు అయితే బెటర్ అని అంటావా మగాడంటే ఈ గిఫ్ట్ కాదురా ఇంతరా గిఫ్ట్ ఎదురింటే పెద్దమ్మ తీసుకొస్తుంది పక్కింటి పొల్లమ్మ తీసుకొస్తుంది అని చెప్పి కంపేర్ చేశాం మీరిద్దరు ప్రేమించుకుని ఒకరి స్థాయి ఒకరికి పూర్తిగా అర్థం చేసుకుని పెద్దలు ఆపిన బ్రేక్లు వేసినా కూడా పారిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నటువంటి బ్యాచ్ అలాంటప్పుడు నీ సైడ్ నుంచి ఎంత సపోర్ట్ ఉండాలి కోపంలో ఏమన్నా అనేయచ్చమ్మా కోపంలో నువ్వు కాదురా వేరేవాడు కావాలని అనొచ్చా ఆ మాత్రం ఇంగితం కూడా నీకు లేదా సరే అన్నది పిచ్చి అమ్మాయి నిన్ను గుడ్డుగా ప్రేమించినటువంటి అమ్మాయి ఏవో కోరికలు వరకు పోయి తను ఈ రోజు ఈ పరిస్థితి వరకు తెచ్చుకుంది మరీ ఇంత గొంతు కోసం పిచ్చి అనుకోవచ్చు సార్ కాదు ఇప్పుడు ఎవరు ఫిరోన్ లో ఎవరు అమ్మాయి తన బాస్ పేరు మౌనిక రోజు నేను బాధపడతా ఉంటే ఆవిడ వచ్చి ఏమైంది గణేష్ ఇలానే అడిగింది ఓ మేడం మా వైఫ్ ఇలా అంటుంది నేను ఏం చేయడం నాకు అర్థం కావట్లేదు నేను ఫుల్ డిప్రెషన్ లో వెళ్ళిపోతున్నాను నువ్వు ఆవిడకి ఎందుకు చెప్పుకునాయ అసలు అంత నువ్వు మనసు ఇప్పిని మీ భార్య గురించి చెప్పవలసిన అవసరం ఏముంది అవసరం ఏందంటే అండి తను నన్ను రోజు టార్చ్ చేయబడుతుంది నేను ఒక రోజు బాధలో ఉండి తను చెప్పే ఆవిడకి వెళ్ళింది ఆవిడకి ఆవిడ పెళ్లి అయింది అంటే వాళ్ళ వాళ్ళ ఆయన అమెరికాలో ఉంటారు అక్కడే ఉండిపోయాడు వస్తున్నాడు అప్పుడప్పుడు ఈ వైసెన్స్ ఉంటుంది అంటే నాకు అంటే శ్రవణయర్స్ పెద్ద సరే ఈ నీ చూసేటప్పటికి ఏంటి నిన్ను ఏమైంది గణేష్ ఎందుకు ఇలా డల్గా ఉన్నావు అని అడిగితే మేడం మా వైఫ్ ఇలా అంటుంది నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్తే ఓకే నువ్వేం దిగులు పడకు నేను డబ్బు ఇస్తాను కొంత నువ్వు వెళ్ళి ఏం కావాలో కొనిచ్చు అని చెప్పింది మరి తర్వాత తిరిగి నీకు ఉన్నప్పుడు ఇవిడే అని తను నాకు చాలా హెల్ప్ చేసింది ఏం హెల్ప్ చేస్తుందిరా బాబు అమ్మాయి హెల్ప్ చేసిందా ఏం చేస్తుందా అనేది ఇప్పుడు మాకు అర్థం అవుతుంది కానీ సరే ఆ డబ్బులతో ఇంటికి కావాల్సిన అన్ని కొన్నావు అన్ని తీసుకొచ్చానండి తీసుకొచ్చినది నాతో ఉండేది పిల్లలే ఆఫీస్ లో కాకుండా బయట కూడా టైం స్పెండ్ చేయమంది అవును ఇట్లా అంటుంది మా మా బాస్ మరి మేడం ఇలా అంటుంది అని చెప్పాను ఇవ్వడికి నువ్వు నువ్వు ఏమైనా చెయ్యి నువ్వు ఏమైనా ఏ పనైనా అయినా నన్ను మాత్రం హ్యాపీ ఉంచాలి ఆ రోజు నుంచి మొదలైంది మీ జీవితంలో దీపావళి నాకు మాత్రం అన్నం చేయకు అని చెప్పింది నేను తనకి ఎప్పుడు అన్నం చేశాను ఇప్పుడు హ్యాపీ ఉంచడం కోసమే కదా నేను ఎవరిని చేస్తున్నాను తనే అడిగింది తీసుకొచ్చారు ఇప్పుడు తన వద్దంటుంది ఇచ్చేసేయండి మరి అవన్నీ ఇచ్చేసి తనకు మీరు కావాలంటే వచ్చేసాను ఏం దూరం వచ్చేసారు రా బాబు మీరు అలా కాదు మీరు ఏంటి కమిట్ అయిపోయారా అగ్రిమెంట్ రాసేసుకున్నారా ఒకసారి ఆ లైన్ కూడా ఫోన్ కలిపి అమెరికాలో ఉన్నాడు నాకు మాట్లాడాలంటే చాలా ఇదిగా ఉంటుంది నాకు చాలా దూరం వచ్చేసాను నేను

పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఎక్కడ ములిగింది ఇప్పుడు తేలింది ఆవిడ మీ భార్య ఆ అమ్మాయి నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు ఇదేనా నువ్వు ప్రేమకి పెళ్లికి ఇచ్చే గౌరవం నిన్ను నమ్మి వచ్చి చేసుకున్నందుకు అన్ని అడుగుతుంది ఏంటి వేరే ఆమెతో నేను ఓన్లీ వస్తువులే కొనిస్తానని చెప్పారా మరి ఏం చేయమంటారు మేడం నేను అటీడ్ కాకుండా నేను ఏం చేయమంటారు తను హ్యాపీగా ఉంచాలి నేను ఏం చేయాలి చెప్పండి అంటే హ్యాపీగా ఉంచేటువంటి వస్తువుల్లో ఉందా బుద్ధి గడ్డి తిన్నాను అని అమ్మాయి అంది నన్ను క్షమించండి అని అన్నది ఇప్పుడు నా భర్తగా నువ్వు వెనక్కరా నా ప్రేమ నాకు దక్కించు నాకు ఇవన్నీ వద్దు ఇవన్నీ కూడా వడ్డీతో పాటు తిరిగి ఇచ్చేస్తాను అని అంటుంది ఆవిడ ఇప్పుడు అన్ని అనుభవించేసిన తర్వాత ఇప్పుడు నాకు అవన్నీ వద్దు వాటి మీద మోజిపోయిన తర్వాత నాకు ఇవే వద్దు నువ్వే నువ్వు చాలా అనుభవించినట్టు అనిపిస్తుంది కానీ ఇక్కడ ఈ అనుభవం కంటే నీ అనుభవాలు ఎక్కువ ఉన్నాయి ఏంటయ్యా ఇర్రివర్సిబుల్ ఇక్కడ నాకు అర్థం కాదు పెళ్లి చేసుకుంటానని ఏమైనా వాగ్దానాలు చేసుకున్నారా లేదు మరి యూ టర్న్ తిరగలేనటువంటిది రివర్స్ చేయలేనటువంటి స్టోరీ లైన్ ఏంటి వస్తువులు వెనక్కి వెళ్తాయి నువ్వు వెనకరా దీని పైపెచ్చుకోవడం మేము మాట్లాడగలం ఒక్క ఇంటర్నేషనల్ కాల్ చాలు ఇక్కడ అంతే రేపు నైట్ ఫ్లైట్ ఫ్లైట్కి బయలుదేరి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇక్కడ ల్యాండ్ అయ్యి ఇద్దరు తోలు తీస్తాడు రమ్మంటావా ఫోన్ కలపమంటావా బెయిరీపు కాదు నిజాలు చెప్తున్నావు నీకు ఆలోచన పెడుతున్నావు నేను ఒక మాట చెప్పిన టూ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీ కథ ముందు మొదలైన తర్వాత ఈ అమ్మాయి కథ మొదలైంది ఇది కూడా నేను మాట్లాడతా ఈరోజు ఆ అమ్మాయి మీద అభండం వేస్తారేంటి ఆ అమ్మాయి రెడ్ కార్పెట్ చూపెట్టింది కాబట్టి నేను వెళ్ళి కనెక్ట్ అయిపోయాం కనెక్ట్ అయిపోయామంటావు ముందు కనెక్ట్ అయిన తర్వాత ఈ అమ్మాయి గిఫ్ట్లు వచ్చింది ఒకటి గణేష్ నీ భార్య దగ్గర నుంచి క్షమాపుర కావాలా క్షమాపుర ఇప్పుడే ర్యాపిడో చేసి మొత్తం అంతా కో ర్యాపిడో చేసి మొత్తం అంతా అమ్మాయికి పంపించమంటావా ఎస్ మేమే ర్యాపిడో బుక్ చేస్తాం పోర్టర్ బుక్ చేస్తాం మొత్తం అంతా ఒక గంటలో అక్కడ ఉంటుంది దూరం వెళ్ళిపోయాం చాలా ప్రయాణం చేసేసాం ఇప్పుడు మాట్లాడితే ఎలాగండి ఇప్పుడు కాదు పది సంవత్సరాల తర్వాత నీ ఇదే మాట్లాడతాం ఎందుకంటే ఆ సంబంధం నువ్వు ఎందులో అయితే ఉన్నావు అది అక్రమ సంబంధం సమాజం యాక్సెప్ట్ చేయనటువంటి సంబంధం ఏం మాట్లాడుతావు శ్రీ శ్రావణి చేసిందంతా చేసి ఇప్పుడు సైలెంట్ గా నాకు బర్త్ డే కావాలి కూర్చున్నా ఇప్పటికైనా తెలిసి వచ్చింది వాషింగ్ మెషిన్ వద్దు తప్పుకుంటాను పట్టుకుంటాను తప్పింది నాకు నా హస్బెండ్ ఇంకెవరు వద్దు సార్ నాకు మీరే న్యాయం మాట్లాడు అతను మాట్లాడు మేము మాట్లాడు మేము కదా అతను మనిషి మంచివాడు అని అంటున్నారు మీ ఇద్దరు ప్రేమించుకున్నారు ఒకరికొకరు కావాలని బయటపడ్డారు నన్ను క్షమించు అది మీరు ఇంటికి రండి నేను మీతోనే ఉంటాను నాకు ఇవన్నీ ఏమద్దు నేను ఇంకే కోరిక అసలు గోరను మీరు గుడిసెల్ కానీ నన్ను దూరం చేసి నన్ను వదిలేసి వెళ్ళక్కండి మీరు లేకపోతే నేను బతకలేదు ఎంత ప్రాధాయపడుతుందో చూడు గణేష్ సమాధానం చెప్పాలంటే చెప్పండి మా బాస్కి నా పరిస్థితి అటు కాకుండా ఉంది సార్ గణేష్ గణేష్ నువ్వు ఇలాంటి ఒక కేసు చూస్తే మేము మాకు ఇలాంటి కేసు ఇస్తే చాలా అనుభవం ఉంది దీన్ని చాకచక్యంతో వ్యవహరిస్తే కనుక ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి బాస్ అయితే కనుక బాస్ ఇలా వ్యవహరించాలి ఇలా ఇంట్లో బాస్ చలామణి చేస్తూ జీవితాన్ని ఇలా చెడగొట్టుకుంటూ భర్త దగ్గర నుంచి ఆ అమ్మాయి అక్కడ అతన్ని అన్యాయం చేస్తుంది ఇక్కడ మీ కుటుంబాన్ని అన్యాయం చేస్తుంది ఆవిడికి నేను ఏం చెప్పాలి అనేది ఒక్కటే నీ భయం అయితే కనుక ఆవిడికి ఏ విధంగా చెప్పాలో ఆ బాధ్యత మేము తీసుకుంటాం నేను జయగారు డెఫినెట్గా కానీ ఆవిడకి ఏం చెప్పాలి ఆవిడ ఏం ఫీల్ అవుతుంది ఆవిడికి ఈ ప్రామిస్ చేశాను ఆ ప్రామిస్ చేశాను అని చెప్పి జీవితం మాత్రం దయచేసి అస్తవ్యస్తం చేసుకోకుండా అమాయకరాలు నీ భార్య నిజంగా చాలా అమాయకరాలు తెలిసి తెలియకుండా నోరు జారి అనేటటువంటి వాళ్ళు కొన్ని పదాల వల్ల ఈరోజు ఈ అనర్థం దారితీసింది ఆ అమ్మాయి తన తప్పు తెలుసుకుంది ఈరోజు కోరికలు కాదు కదా అసలు కోరిక అంటే ఏంటి అనేటటువంటిది కూడా అమ్మాయి మర్చిపోయే పరిస్థితిలో ఉంది ఈరోజు బాగా ఆ అమ్మాయికి అర్థమైంది కాబట్టి ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఎల్లకాలం ఉంటుంది అనేటటువంటి గాఢమైన నమ్మకం ఉందనన్న ఒక చిన్న తప్పు జీవితాన్ని మార్చేసింది తక్షణమే నువ్వు ఇంకో కంపెనీ చూసుకుని అందులో ఉద్యోగం మారటం అనేటటువంటిది కూడా ఇంపార్టెంట్ నేనన్నా ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మాట ప్రతి నాతో ఉంటానంటే నా వైఫ్ తోనప్పుడు ఏం చెప్పిందను నాకు ఏం వద్దు నితోనే ఉండాలని చెప్పింది అది ఓకే అయితే తంతో కూడా మళ్ళీ మాట్లాడదామమ్మా మేము మళ్ళీ పర్సనల్ గా కూడా మాట్లాడి అమ్మా మంచిదమ్మ అంటే తన అంటే ఇద్దరు రండి ఒకసారి మీరు ఇద్దరు ఒకసారి వచ్చారంటే డాక్టర్ గారితో కూర్చొని ఒకసారి మాట్లాడితే దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవచ్చు ఇమీడియట్ గా అమ్మాయికి సంబంధించినటువంటి మొత్తం సామాగ్రి ఎందుకంటే మనకు ఏమీ భారం వద్దు మొత్తం అంతా కూడా ప్యాక్ చేసేసి ఇమీడియట్ గా ఈ రోజు సాయంత్రానికి ఆ అమ్మాయి ఇంటికి మనం పంపించు వద్దు వెయిట్ చేయద్దు ఇది తక్షణ చర్య అమ్మాయి ఉందో వచ్చిన ఇంకో టోన్ మార్చచ్చు చీటింగ్ అనొచ్చు ఇది కాదు ఇంకా తీసుకున్నాడు అనొచ్చు ఇంకో పది లక్షలు తీసుకున్నాడు అనొచ్చు అప్పుడు వేరే సమస్యల్లో మీరు అమాయకులు ఇద్దరు ఇరుక్కుపోతారు కాబట్టి ఆ అమ్మాయి కంపల్సరీగా సెకండరీ ఎజెండా ఉంది ఆ అమ్మాయి చాలా మేనిపులేటివ్ అండ్ కన్నింగ్ అన్నట్టుగా నేను అనుకుంటున్నాను అక్కడ తన జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటుందో మనకు అనవసరం కానీ మీ జీవితాన్ని ఫర్దర్ గా నాశనం చేయకూడదు అంటే ఎటువంటి లావాదేవీ ఉండకూడదు రండి ఓకే వచ్చేస్తాడు ఇంటికి అక్కడ కావాలంటే మేమే ఓలా బుక్ చేస్తాం సుమన్ టీవీ రైట్ సార్ వీళ్ళు వచ్చినాక ఒకసారి వచ్చిన అపాయింట్మెంట్ పెట్టుకుని మీరు ఒకసారి మాట్లాడితే ఇంకా చిన్న ఉన్న కూడా ముందు అమ్మాయిని కట్ చేయాలి మేడం అమ్మాయి ఏ ఉద్దేశంతో ఎంటర్ అయింది అంత ఈజీగా స్మూత్ గా బయటకెళ్తుందో లేదా అన్నది మనకి క్యాలిక్యులేట్ చేయాలి అదే అబ్బాయి భయపడుతున్నాడు స్మూత్ ఆ స్మూత్ ట్రాన్సిషన్ గాని మనం ఫెసిలిటేట్ చేయగలిగితే కనుక వీళ్ళు హ్యాపీగా ఉంటారు రైట్ ఇంకో మళ్ళీ నమస్తే నమస్తే అయిన చాలు నందిని పాలు కడివిడైన నేను కల్తీ పాలు నందిని డైరీ